ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో తెదేపా నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. భద్రాచలంలో తెదేపా నాయకులు శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో 111 కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. నల్గొండలో తెదేపా నాయకులు బాణాసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో తెదేపా శ్రేణులు భారీ స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారం కార్యక్రమం తిలకించారు. అనంతరం బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నిర్మల్లో తెదేపా నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వరంగల్ హన్మకొండలో నందమూరి తారక రామారావు కూడలి వద్ద తెదేపా నాయకులు బాణసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో పార్టీ శ్రేణులు బాణాసంచా కాలుస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.